నమస్కారం. ఈరోజు మేడే సందర్భంగా మొట్టమొదటగా సిరిసిల్ల పట్టణంలో ర్యాలీగా బయలుదేరి 5 చోట్ల మేడే సందర్భంగా జెండా కార్యక్రమం చేసి శ్రామికులతో సభ నిర్వహించి పార్టీ ఆఫీస్కి వచ్చి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మే 13వ తారీఖున పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగే విషయం మీ అందరికీ తెలుసు. నన్ను కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ప్రతిపాదించి సిరిసిల్ల ప్రజల ముందు, కరీంనగర్ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. నేను ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఒకసారి, ఎంపీగా ఒకసారి పోటీ చేయడం జరిగింది. ఎంపీగా పోటీ చేసినప్పుడు 1,76,000 ఓట్లు నాకు వచ్చినాయి. ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు చొప్పదండి నుండి 30,000 ఓట్లు వచ్చినాయి. నేను కరీంనగర్కి సుపరిచితునే. మా తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు 2 టర్మ్లు ఎమ్మెల్యేగా ఉండే, ఒక టర్మ్ ఎమ్మెల్సీగా ఉండే. నా జీవన ప్రయాణం యూత్ కాంగ్రెస్తో స్టార్ట్ అయింది. Youth Congress joint secretary, general secretary, vice ప్రెసిడెంట్గా ఉంటుంది. మా గ్రామంకి సింగిల్ విండో సొసైటీ చైర్మన్గా ఉంటుంది. కరీంనగర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉంటుంది. ఈరోజు ప్రజల ముందుకు పార్లమెంట్ అభ్యర్థిగా వస్తున్నాను. నా ప్రత్యర్థులు బండి సంజయ్ గారికి, బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి చెరొక్కసారి అవకాశం ఇచ్చినారు కరీంనగర్ ప్రజలు. వారు చేసిన అభివృద్ధి మన కళ్ళ ముందు ఉంది. బండి సంజయ్ గారు సిరిసిల్ల మెగా క్లస్టర్ శాంక్షన్ అయితే అది వరంగల్కు తరలిపోతూ ఉంటే కళ్ళప్పగించి చూస్తూ అలాగే నిద్రపోతూ అలాగే వదిలిపెట్టినాడు. సిరిసిల్ల కార్మికులు ఎంత మనోక్షోభకు గురవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ మెగా క్లస్టర్ ఇక్కడ ఉండుంటే ఇక్కడ ఆ మెగా క్లస్టర్కు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా, స్టేట్ గవర్నమెంట్ ద్వారా వచ్చి సిరిసిల్ల పట్టణం ఒక టెక్స్టైల్ సిటీ లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటే బండి సంజయ్ గారు దాన్ని ఆ అవకాశాన్ని చేజార్చుకున్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చే మనోహరాబాద్ వయా రైల్వే లైను కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సిద్దిపేట వరకు తీసుకొచ్చి సిద్దిపేట మీదుగా సిరిసిల్ల మీదుగా కరీంనగర్కు టచ్ అయ్యేది ఉంటే వాళ్ళు ఇంకా మా సిద్దిపేట అది వచ్చేసింది, ఇంకా సిరిసిల్ల సంగతి మర్చిపోవచ్చు, కరీంనగర్ సంగతి మర్చిపోవచ్చు అన్నట్టుగా ఉంటే బండి సంజయ్ గారు ఆ విషయంలో కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, ఏమాత్రం పోరాటం చేయకుండా అది కరీంనగర్ వరకు రావాల్సిందే, కరీంనగర్ ప్రజలు ఆతృతతో ఆ రైల్వే లైన్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్న విషయం కూడా పట్టించుకోకుండా మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారు. వాళ్ళతో పాటు ఆ రైల్వే లైన్ కూడా అభివృద్ధి చేసే ఛాన్స్ ఉండగా, కరీంనగర్ దాకా తీసుకొచ్చే ఛాన్స్ ఉండగా కూడా దాన్ని పట్టించుకోకుండా కూర్చున్న మహానాయకుడు. 10th class fail, విద్య లేదు, సంస్కారం లేదు. పొన్నం ప్రభాకర్ గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు, ఒక ప్రణాళిక వేయలేడు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఒక యాంకర్ ఏదైతుందో ఆయనను మీ తండ్రి గారు ఏం చేస్తారు అని అంటే మా తండ్రి గారు టీచరు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు అని అన్నాడు. ఆయన ఏమన్నా కన్ఫ్యూజన్లో చెప్పినాడు అనుకొని మళ్ళొకసారి ప్రశ్నిస్తే మళ్ళొకసారి టీచరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు అని అన్నాడు. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టీచర్లు పనిచేస్తారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్లు పనిచేస్తారు అనుకునే దద్దమ్మ బండి సంజయ్. అటువంటి ఆయనకు చదువు లేని ఆయనకు, ప్రణాళికలు వేసే శక్తి లేని ఆయనకు తన ఎంపీ ల్యాడ్స్ 25 కోట్లు 5 సంవత్సరాలకు గాను వస్తే 5 కోట్లు ఖర్చు చేసిన మహానుభావుడు, జేబులో ఉన్న పైసలు ఖర్చు చేసే చేతగాని దద్దమ్మ ఆయన. అటువంటి నాయకుడిని మళ్ళొకసారి ఎన్నుకుంటే మన కన్ను మనం పొడుచుకున్నట్టు అవుతుంది. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు హన్మకొండ వాస్తవ్యులు, కేటీఆర్ గారు సిద్దిపేట వాస్తవ్యులు, కేసీఆర్ గారు సిద్దిపేట వాస్తవ్యులు. మన మీద మమకారం ఉంటుందా? మన మీద ప్రేమ ఉంటుందా? కరీంనగర్ ప్రజల మీద, సిరిసిల్ల ప్రజల మీద ఏమాత్రం ప్రేమ మమకారం లేని మనుషులు వీళ్ళు. ఎందుకనంటే వీళ్ళు వలస పక్షులు, వలస పక్షులు దోపిడీకి వచ్చినారు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు చెప్పింది ఏంటి? స్థానికత పేరు మీద తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. అంటే తెలంగాణ ప్రజలు తెలంగాణ పరిపాలన చేయాలి. ఆంధ్ర వాళ్ళు వచ్చి మన మీద సవారీ అయి మనను పరిపాలనలో వాళ్ళు ఏదైతుందో చేస్తున్నారు, మనది మనమే పరిపాలన చేసుకోవాలన్నారు. మరి కరీంనగర్ ప్రజలు మహేందర్ రెడ్డి గారికి ఆ శక్తి లేదా? నాకు ఆ శక్తి లేదా? పొన్నం గారికి ఆ శక్తి లేదా? వీళ్ళెందుకు రావాలి సిద్దిపేట నుంచి హన్మకొండకి వెళ్ళి వచ్చి ఈ వలస పక్షులు వాలి మనం మన మన ప్లేస్ మీద ప్రేమ లేదు, మన ప్లేస్కు సంబంధించిన మనుషుల మీద ప్రేమ లేదు. సో వీళ్ళతో ఏదైతుందో ఈసారి ప్రజలు రియలైజ్ అయ్యి బీఆర్ఎస్ను బొందబెట్టినారు. 10 ఏళ్ల తర్వాత బీజేపీని కూడా బొందబెట్టే తరుణం ఆసన్నమైంది. బీజేపీ రాముని పేరు, హిందూయిజం పేరు అన్యాయంగా వాడుకొని ఏ అభివృద్ధి పని చేయకుండా ప్రజల మనోభావాలు రెచ్చగొట్టి మళ్ళోసారి గవర్నమెంట్ వద్దామని ప్రయత్నం చేస్తున్నది. మనందరం హిందువులమే, మనందరము రాముణ్ణి పూజించే వాళ్ళమే. శ్రీరామచంద్ర స్వామి రామరాజ్యం వస్తే చాలా సంతోషిస్తారు. రావణ రాజ్యం, రాక్షస రాజ్యం నడుపుతూ రాముని ఫోటో పెట్టి అడగడం అన్యాయం. సో కాంగ్రెస్ పార్టీ ఈరోజు రామరాజ్యం తెచ్చేటానికి కంకణం కట్టుకుంది. పాంచ్ న్యాయం అని చెప్పి ప్రతి మహిళకు భారతదేశంలో 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం వేసే బృహత్తర మేనిఫెస్టోలో బృహత్తర పథకం ఒకటి పెట్టినారు. ప్రతి నిరుద్యోగికి, ప్రతి డిగ్రీ పాస్ అయిన నిరుద్యోగికి ప్రతి నెల 1,00,000 రూపాయలు ఇచ్చేలాగా ఒక బృహత్తర పథకం పెట్టింది. దాంట్లోనే ఇప్పుడు సిరిసిల్ల పట్టణంలో చాలామంది పద్మశాలి కార్మికులు ఉంటారు. శ్రామిక్ న్యాయ్, 5 న్యాయాలలో శ్రామిక్ న్యాయ్ అని పెట్టినారు. శ్రామిక్ న్యాయ్లో కార్మికులకు ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, హెల్త్ విషయంలో కానివ్వండి, ఉపాధి హామీ కార్మికులకు 400 రూపాయలు రోజు చేయడం విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో న్యాయం చేస్తామని ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నేను నా స్వయంగా ఒక విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేసిన పద్మశాలి వర్గానికి, ఈ కార్మిక వర్గానికి, ఈ ఇండస్ట్రీని దీనికి దశ దిశ కొత్త రూపం ఇవ్వాలి అని చెప్పి ఇంతకుముందు ఎవరు ఆలోచించినట్టుగా ఒక న్యూ లైన్ ఆఫ్ థాట్లో తీసుకెళ్దాము అని చెప్పేసి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం. నా ఆలోచన ప్రకారం ఏంటంటే వీళ్ళు ఇప్పుడు చేసే పనితో పాటు బతుకమ్మ చీరలే కానివ్వండి, స్కూల్ యూనిఫామ్సే కానివ్వండి, పంచలే కానివ్వండి, ఆ ఆర్డర్లతో పాటు ఒక న్యూ లైన్ ఆఫ్ బిజినెస్ ఏంటంటే ట్రేడింగ్ లైన్లో కూడా వీళ్ళని ఎంటర్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ఏదైతే ఉందో పద్మశాలీలు కాబట్టి బట్టల వ్యాపారం చేయడంలో వీళ్ళకు నైపుణ్యము ఉంటుంది. కాబట్టి ఎట్లనైతే Chennai shopping mall, South India shopping mall అని మనం పేర్లు వింటాం కదా, అలా ఏదైతుందో హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి శిల్పారామం పక్కకు కానీ, ఖానామెట్ రోడ్ హైటెక్స్ రోడ్లో కానీ ఒక 2 ఎకరాల జాగా వీళ్ళకి ఇప్పించి ఒక 50 కోట్ల నుంచి 75 కోట్లు బిల్డింగ్ ఫండ్ లాగా ఇప్పించి అక్కడ ఒక మాల్ గ్రౌండ్ ఫ్లోర్ 4 floors, 5 floors glass ఫసాడ్తోని ఒక మాల్ లాగా కట్టి దానికి ఒక బ్యూటిఫుల్ బ్రాండ్ నేమ్ వస్త్ర విహార్, ఒక 5 పేర్లు రాసుకున్నాను, దాంట్లో ఒక పేరు వస్త్ర విహార్. సో అందరితో చర్చించి ఏదో ఒక మంచి పేరు, ఆ వస్త్ర విహార్ బాగుంది అంటే వస్త్ర విహార్ అని పేరు పెట్టి Sircilla cooperative society, cooperative weaver society. ఎట్లనైతే మైసూర్ సిల్క్స్ బెంగళూరులో కమర్షియల్ స్ట్రీట్లో, మైసూర్లో, ఇతర పట్టణాలలో నడుస్తుందో, ఎట్లనైతే బనారస్ ఈ ట్రేడింగ్ యాక్టివిటీలో వాళ్ళు దిగితే ఈ ట్రేడింగ్ ద్వారా రోజుకు 5 లక్షలు 10 లక్షలు సేల్ అయితే ఒక 50 కోట్ల టర్న్ ఓవర్ ఒక్క యూనిట్ ద్వారా అవుతుంది. ఈరోజు south India shopping mall 50 outlets open చేసింది మొత్తం తెలంగాణ అంతా కలిపి. అలాగే వీళ్ళు కూడా వ్యాపారం కొంచెం అభివృద్ధి చెందిందంటే 4 నెలలకు 6 నెలలకు ఒక యూనిట్ చొప్పున సరూర్ నగర్లో ఒకటి, దిల్సుఖ్ నగర్లో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, కరీంనగర్లో ఒకటి, వరంగల్లో ఒకటి ఓపెన్ చేస్తూ పోతే 3-4 ఏళ్లలో 500-600 కోట్ల టర్న్ ఓవర్ ట్రేడింగ్ ద్వారా తప్పకుండా సాధించవచ్చు. వీళ్ళు వీవర్స్ కాబట్టి ఆ నైపుణ్యం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ పని చేస్తారు. 100% దానిలో సక్సీడ్ అవుతారు. గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి, బిల్డింగ్ ఫండ్ కూడా ఫ్రీగా ఇస్తుంది కాబట్టి, వీళ్ళ కాస్టింగ్లో కూడా కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా ఆ స్కీమ్ వీళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీని హైదరాబాద్లో ఉంది, దానికి ఎక్స్టెన్షన్ సెంటర్ ఒకటి తీసుకొచ్చి సిరిసిల్లలో పెడితే ఎట్లనైతే వారణాసిలో మోడీ గారు, వారణాసి కూడా టెక్స్టైల్ సిటీ, మోడీ గారు ఏం చేశారంటే గాజియాబాద్లో నిఫ్ట్ ఉంటే గాజియాబాద్కి ఎక్స్టెన్షన్ సెంటర్ తీసుకొచ్చి వారణాసిలో పెట్టుకున్నారు. ఒక 7 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇచ్చినారు 7 కోట్లు. మనం కూడా నిఫ్ట్తో మాట్లాడి, టెక్స్టైల్ మినిస్ట్రీతో మాట్లాడి తప్పకుండా ఎక్స్టెన్షన్ సెంటర్ సిరిసిల్లలో పెట్టడానికి వాళ్ళు ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇది వీవర్స్ క్యాపిటల్, టెక్స్టైల్ క్యాపిటల్ కాబట్టి.